Hi viewers, seriously నా దగ్గర కామెంట్స్ పెట్టే వాళ్ళు కొంతమంది చూస్తూ ఉంటారు కదా, నేను వీడియోలో ఒక అబద్ధం ఉన్నా చెప్పండి, నేను వీడియో తీసేస్తాను అంటున్నా. నేను వీడియోలో ఏదన్నా తప్పుగా చెప్తే చెప్పండి, చంపలేసుకుని మరి వీడియో తీసేస్తా అంట. అయినా సరే పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతా ఉంటారు. Then నాకు అనిపించింది, జగన్ ఇష్టపడ్డాక వైసీపీకి ఓటేసాక పిచ్చోళ్ళుగా మారతారా, లేదన్నప్పుడు పిచ్చోళ్ళే ఈ వైసీపీని జగన్ ఇష్టపడతారా అన్నది నాకు అర్థం కాదు. బట్ ఒక్క ఛాన్స్ అన్నదానికి చా పాపం చాలామంది ఓట్లు వేశారు మంచోళ్ళు. ఆ మంచోళ్ళు రియలైజ్ అయ్యారు, వామ్మో పిచ్చి బట్టలు అందరూ బాబు ఈ వైసీపీకి వైసీపీ పక్షం నిలబడ్డా జగన్ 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 అనుకుంటూ మనం ఉన్నా పిచ్చి బిడ్డలు మనకు వద్దురా బాబు అని చెప్పి దూరం జరిగేశారు. ఇంకా ఎక్కడో ఉన్నారు ఒకళ్ళిద్దరు, ఆఫ్ కోర్స్ ఒకరిద్దరు కానీ ఇంకా నిన్న ఎవరో కామెంట్ పెట్టారు, సార్ ఏపీలో ఐదు కోట్ల జనాభా అనుకుంటే అందులో యాభై లక్షలు మాత్రమే వైసీపీ సైడ్ ఉన్నారు, మిగతా వాళ్ళంతా కూడా నాన్ వైసీపీనండి, రేపు చూడండి ఎంత దారుణంగా ఓడిపోద్ది అన్నారు. Yes, I do agree with that. ఇప్పుడు ఈ వర్డ్ ఎందుకు యూజ్ చేశాను, జగన్ ఇష్టపడ్డాక పిచ్చోళ్ళు అవుతారా, లేదా పిచ్చోళ్ళాక జగన్ ఇష్టపడతారా అని. నిన్న మార్కాపురం దగ్గర, ప్రకాశం జిల్లా మార్కాపురం, మార్కాపురం పొదిలి, అక్కడ జగన్కి సంబంధించి బస్సు యాత్ర. అసలు సెక్యూరిటీ ఎలా ఉండదో మీకు తెలుసు కదా, జగన్ అవసరానికి చుట్టుపక్కల చెట్లు కొట్టేటప్పుడు పరదాలు పెట్టేటాళ్ళు, ఓ అమ్మ ఫుల్ సెక్యూరిటీ అన్న హడావుడి. ఎవరన్నా మాట్లాడుతున్నారు ఏంటంటే మొత్తం స్క్రిప్టెడ్ వర్షనే. మొన్న మా ఒక ఆయన కానీ నాకు ముగ్గురు కూతురు ముగ్గురు వాలంటీర్లు అని చెప్పేసి హడావుడి, ఇక మిగతా కొంతమంది మొత్తం స్క్రిప్టెడ్ వర్షనే ఉండేది అక్కడ. ఇటువంటి మూమెంట్లో ఒక అతను వచ్చిన్నాడు, కంబాల పడిచినటువంటి విష్ణు కుర్రాడే. ఏకంగా ఆ జనాన్ని ఆ సెక్యూరిటీ మొత్తం దూసుకొని వచ్చి అక్కడ కార్లు ఏవి ఉంటే వాడిని పరదాలు పగలగొట్టేసి జై జగన్ జై జగన్ అన్నాడు. ఎవడురా వీడు అసలు ఇంత ఇదిగా ఏంద్రా బాబు అంటే, జగన్ అంటే నాకు పిచ్చి, జగన్ అంటే నాకు ప్రాణం, జగన్ కోసం ఏదైనా చేస్తా అంటూ వింతగా బిహేవ్ చేస్తున్నాడు. Then కోడికత్తి డ్రామా లాంటిదా ఇదేమన్నా, లేకపోతే అసలు ఎవర్రా వీడని చూస్తే ఆ పిల్లోడికి సైకలాజికల్గా కొంచెం తేడా అంట, అండ్ మోర్ ఓవర్ మందుకు అలవాటట. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రకం చెప్పాలంటే మానసికంగా సరిగా ఉండడం. సో ఇక్కడ మొన్న ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వస్తుంటే ఎవరో అంటారు ఆ కాన్వాయ్కి ఎదురు అంటే పక్కకు జరిగేసి మోకాల మీద నించొని జై జగన్ అంటూ జై అని హడ్డావిడి. స్క్రిప్ట్ అది, నో డౌట్. అంత హై సెక్యూరిటీ ఫుల్ సెక్యూరిటీ ఉంటే ఎక్కడి నుంచి వస్తారు అసలు? అకస్మాత్తుగా ప్రత్యక్షం అవుతారు దండాలు పెడుతూ కూర్చుంటూ. మళ్ళీ మిగతా వాళ్ళు మొత్తం వెనకాల ఉంటారు, వీళ్ళు మాత్రం అక్కడ ఉంటారు. ఆ చూసిన పిచ్చి జనాలు వచ్చేసి వావ్ జగన్ వావ్ జగన్ అని అనుకోవాలి. సో ఇప్పుడు విషయం ఏంటి నేను చెప్పాలి, ఇదే పాయింట్. ఎన్నికల సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఏం చేశాడు, ఎన్నికలకు ముందు కోడికత్తి డ్రామా ఎలా ఏంటి మనం మొత్తం చూసాం. ఇక ఇప్పుడు ఇటువంటి స్క్రిప్ట్లు ఇంకా బోల్డ్ అన్ని. నిన్న ఏదో మీటింగ్లో నిజంగా అసలు వాళ్ళు తాగి వచ్చారో మామూలుగా వచ్చారో తెలియట్లా, ఆడల ముఖాన్ని బొట్లు, ఆ మగవాళ్ళు వచ్చేసి ఊగిపోతా ఉన్నారు. ఏంద్రయ్యా అంటే చంద్రబాబు తిడుతుంటే జగన్ నవ్వుతూ ఉంటాడు.
అండ్ ఇక రిమైనింగ్ మరికొన్ని మరికొన్ని నేనేమన్నానంటే ఒకటే చెప్తున్నా, మీరు టీవీల్లో ఇటువంటి విజువల్స్ చూసి, సోషల్ మీడియాలో విజువల్స్ చూసి దయచేసి మీరు ఒక దాన్ని ఏం చెప్పాలి, ఒక అంచనాకి రాకండి. మీ మీ చుట్టూత ప్రాక్టికల్గా ఏం జరుగుతుందంటే చూసుకోండి. రోడ్లు ఉన్నాయా, కరెంట్ ఛార్జీలు ప్రాపర్గా ఉన్నాయా, ఆర్టీ ఛార్జీలు ప్రాపర్గా ఉన్నాయా, జాబ్ క్యాలెండర్ వచ్చిందా, మద్యపాన నిషేధం చేశాడా, మెగా డిఎస్ ఉందా, పోలవరం కంప్లీట్ అయిందా, రాజధాని ఉందా, లైక్ ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇవి చూసుకొని నిల్చున్న క్యాండిడేట్ ఎవరు, గతంలో ఏమైనా చేస్తున్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఏంటి, మీ నియోజకవర్గానికి మీ ఊరికి మంచి జరిగిందా లేదా, ఇవన్నీ చూసుకోండి. ఒక జర్నలిస్ట్ నేను చెప్పాల్సింది ఇదే చెప్తున్నా. బట్ ఓవర్ యాక్షన్ చేస్తూ కొంతమంది హడావుడి చేస్తూనే ఉన్నాయి చూశారు, అవి చూసి నాకు చీ అనిపిస్తూ ఉంది, ఏంద్ర ఇంత మరీ దారుణంగా ఉన్నారు అని చెప్పేసి. సరే, ఇంకా కుర్రాడిని ఏం చేశారు మరి తర్వాత ఒంగోలు గవర్నమెంట్ ఆసుపత్రి పట్టుకెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత యథావిధి స్క్రిప్ట్ అయిపోయింది కదా, ఇంకా అక్కడ హడావుడి అయిపోయింది కదా, తర్వాత ఇంటికి పంపించేసి ఉంటారు. సో నేను అదే అంటున్నా, లేనిపోని విధంగా చేసే డ్రామాలని మీరు ఏమాత్రం మీ బుర్రలోకైతే తీసుకోవద్దు.